బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ యొక్క లైవ్ ఎపిసోడ్లో సాక్షి బెహను చెప్పినటువంటి ముఖ్యమైనటువంటి టాపిక్ ఇది. మొన్న బాపూజీ చెప్పినటువంటి వీడియోని ఉద్దేశించి చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వరల్డ్ వార్, సివిల్ వార్ తప్పకుండా అవుతుందా అనే హెడ్డింగ్ పెట్టారు. బాపూజీ ఇప్పుడు మహాకాల ప్రళయం జరుగుతుంది అని ఎందుకన్నారు? దీని గురించి బేహద్దు పిల్లలకి ప్రత్యేకించి ఈరోజు ఈ యొక్క విషయాన్ని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మరి భవిష్యవాణిలు చాలామంది కూడా చెప్తూ ఉంటారు. అయితే ఆధ్యాత్మిక ఛానల్ ఏదైతే ఉందో ప్రిడిక్షన్స్ అవి మనం చెప్పము. ఎందుకంటే నేను బాపూజీ మరి చెప్పినటువంటి వీడియో మనకు ముఖ్యము. బాపూజీ బ్రహ్మ జ్ఞానము, బేహద్ పరమ జ్ఞానముని ఇచ్చారు. ఆత్మ నుండి పరమాత్మగా తయారు చేసేటువంటి జ్ఞానం ఇది. బ్రహ్మాండము, మహాబ్రహ్మాండము, పరం మహాబ్రహ్మాండము ఇవన్నీ కూడా మరి జ్ఞానము అందించారు. దీనితో పాటు రాబోయేటువంటి భవిష్యత్తుని గురించి కూడా బాపూజీ అలర్ట్నెస్, పిల్లల్ని అలర్ట్ చేయటం కోసం చెప్తూ ఉంటారు. ఇదేమి భవిష్యవాణి కాదు, ప్రస్తుత వర్తమాన సమయంలో ఉన్న సిచ్యువేషన్ని బట్టి బాపూజీ చెప్తూ ఉంటూ ఉంటారు. ఈ భూమి మీద మరి ఎంతమంది మానవుల ఆలోచనలు, వీళ్ళ యొక్క సంకల్పాలు ఎక్కడికి వెళ్తున్నాయి? పాత ప్రపంచం మొదలుకొని ఎక్కడికి వెళ్తూ ఉన్నాయి? ప్రపంచం మొత్తంలో 800 కోట్ల మంది ఉంటే వీళ్ళ ఆలోచనలన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? ఇక్కడే రికార్డింగ్ అవుతూ ఉన్నాయి. దీని గురించి బాపూజీ మనకి అలర్ట్, చేతావని ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క రీసెంట్ వీడియోని గురించే మనము ఈరోజు మాట్లాడుకుందాము. ఎందుకు అంటే లక్ష్యము తోటే మనము వెరిఫికేషన్ చేసుకుంటూ ఉండాలి. బాపూజీ విశ్వ మహాపరివర్తన అనే లక్ష్యం తీసుకొని 27 సంవత్సరాల నుంచి జ్ఞానం చెప్తూ ఉన్నారు. అందుకని ఈ వీడియో మన పాత బేహద్దు పిల్లలకి జ్ఞానం రివైజ్ చేయటము, మళ్ళీ బేహద్దు పిల్లల్ని ఎదురుగా జరిగే ప్రస్తుత విషయాలను ముందుకు తీసుకురావాలి అని. కాబట్టి ఇప్పుడు పరివర్తన గురించి ఆలోచిస్తూ బాపూజీ సడన్గా మహాకాల ప్రళయం ఎందుకు జరుగుతుంది అని ఎందుకన్నారు అని అంటే, మరి బాపూజీ పరమ జ్ఞానం అయితే ఉన్నది, వాళ్ళందరికీ కూడా తెలుసు. పూర్తిగా క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనము మరి జ్ఞానం వింటారా? వినరు. మరి ఇక్కడ పూర్తి క్రియేషన్ ఏదైతే ఉందో అది ఎలా పరివర్తన చేయాలి, దీని గురించి బాపూజీ తత్వాల నుండి పరమతత్వాల యొక్క జ్ఞానం ఇచ్చారు. పరం లైట్లోకి పరివర్తన అవ్వటటువంటి జ్ఞానము ఇచ్చారు. మరి మహాకాల ప్రళయం యొక్క జ్ఞానము ఇచ్చారు. కాబట్టి ఈరోజు మనము బాపూజీ చెప్పిన దాన్ని రిఫరెన్స్ చేసుకున్నటువంటి వీడియో ఇది. కాబట్టి నేను ముఖ్యంగా ఈ టాపిక్నే ఈరోజు వెతుకున్నాను. మీరందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూడండి. నేను ఫస్ట్ నుంచే చెప్తూ ఉన్నాను. మరి ఏదైతే బాపూజీ చక్కటి వీడియో రిలీజ్ చేశారు అని ఇప్పుడు అందరికీ కూడా బాపూజీ వీడియో చూసిన తర్వాత ప్రోగ్రాం అనుసారంగా కూడా సంశయం అనేది రాకూడదు. ఎందుకంటే ప్లానింగు ప్రోగ్రామింగు మారుతూనే ఉంటాయి. ఈ ప్రశ్న మీ లోపల బాపూజీ అప్పుడు అట్లా అన్నారు, ఇప్పుడు ఇట్లా అంటున్నారు అని అనకూడదు. మరి బాపూజీ అయితే చెప్తున్నారు రాబోయేటువంటి సమయంలో వరల్డ్ వార్, సివిల్ వార్ అవుతుంది భారతదేశంలో. ఆ సమయంలో మరి గృహ కలహాలు, మత కలహాలు కూడా జరగవచ్చు. థర్డ్ వరల్డ్ వారు కూడా ఉండవచ్చు. దాని యొక్క ప్రభావం భారతదేశం మీద పడుతుంది అని కూడా అన్నారు. ఇప్పుడు ఆ సమయం నడుస్తూ ఉంది సూక్ష్మ జగత్తులోను స్థూలంగా. ఆ ఆత్మలు అప్పుడు ఏమవుతారు? దగ్ధమైపోతారు. శరీరం కూడా దగ్ధమవుతుంది. ఆత్మలు ఆత్మలుగా ఉండి బేహదాత్మలు ఇక్కడి నుంచి విమానంలోకి వెళ్ళిపోతారు అని. మరి ఆత్మల విషయం ఎవరికి తెలుసు? ఆత్మ ఎలా రక్షించబడుతుంది అని. ఎందుకంటే ఆ యొక్క మహాకాల అగ్నిలో శరీరము రక్షించబడలేదు. మహాకాల ప్రళయంలో మహాకాల అగ్ని, ఇంకా 100 కళల మహాకాల అగ్ని కూడా ఉంటుంది. అంటే ఈ యొక్క మహాకాల అగ్నిలో జడ వస్తువులు మొత్తం సమాప్తమవుతూ ఉంటాయి. శరీరం కూడా జడమే కదా, పంచతత్వాలతో తయారైందే కదా. 2 నిమిషాల వీడియో బాపూజీది అయినా కూడా మరి పిల్లలందరికీ మనసులో కూడా మరి సంకల్పం నడుస్తూ ఉంటుంది. మరి ఎలాగా మనం వీటిని దాటుకుని వెళ్ళాలి అని ప్రశ్న. పరివర్తన విషయం గురించి మనము అర్థం చేసుకోవాలి. పరం శాంతితోటి మనం పరివర్తన చేస్తాము, మహాపరివర్తన అవుతుంది, మహాకాల ప్రళయాన్ని ఆపుతాము అని ఇంతవరకు మనం సంకల్పం చేసాం. మహాకాల ప్రళయం జరగదు అని బాపూజీ ఇలా మాట్లాడటంతో మరి చాలామందికి సంకల్ప వికల్పాలు నడుస్తూ ఉంటూ ఉంటాయి. సివిల్ వార్ మల్టీవర్స్ను ఎలా పరివర్తన చేస్తూ ఉంటుంది? సివిల్ వార్ వస్తే మల్టీవర్స్ని ఎలా పరివర్తన చేస్తుంది అని. ఒకవేళ సివిల్ వార్ ఉంటే మహాకాల ప్రళయం వస్తే వరల్డ్ వార్ ఇంకెందుకు, ఎలా జరుగుతుంది అని అడుగుతూ ఉన్నారు. మల్టీవర్స్ని మార్చేస్తూ ఉంటే మనము ఈరోజు ఏదైతే రిక్వెస్ట్గా చేస్తూ ఉన్నామో చాలా శాంతిగా మొత్తం అయిపోతుంది.
మైండ్ లోపల ఏ నెగిటివ్ అనేది రానివ్వద్దు. ఎందుకంటే ఇది సాధారణమైనటువంటి ఆత్మలు ఆలోచించేది. బేహద్దు ఆత్మలు దీన్ని బేహద్దుగా ఆలోచించాలి. అయితే బాపూజీ మనకు రివైజ్ చేస్తూ ఉన్నారో వీడియోలు లాస్ట్ 2 సంవత్సరాల నుండి ఎన్నెన్ని వీడియోలు అయితే వచ్చినాయో మహాకాల ప్రళయం గురించి, దాంట్లో కలియుగంలో ఎలాంటి మరి టర్నింగ్ పాయింట్ వస్తుంది అని కూడా చెప్పారు. పరంశాంతి అవుతుంది, మహాకాల ప్రళయము అవుతుంది, ఈ రెండు జరుగుతాయి అని కూడా అన్నారు. మీకు మరి ఈ యొక్క విషయం జ్ఞాపకం ఉంటే రీక్యాప్ చేయటం మంచిది. బాపూజీ అయితే మనకైతే చెప్తూనే ఉన్నారు ఏమని, బాగా వీడియోలు చూడండి అని, అప్పుడు మీకు మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం లభిస్తుంది అని. ఏ ప్రశ్న మీ లోపల ఉండటానికి వీలు లేదు. బాపూజీ అయితే చక్కగా చెప్తూ ఉన్నారు. ప్లాను చేంజ్ అనేది కాదు, మరి రివైజ్ అండ్ రీచేంజింగ్ కూడా అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఏదైతే స్థూల జగత్తులో జరుగుతూ ఉందో అదంతా కూడా సూక్ష్మ జగత్తు వాళ్ళే నడిపిస్తూ ఉన్నారు. సూక్ష్మ జగత్తు పైన అన్నీ డిపెండ్ అయిపోయినాయి అన్నీ అని అంటూ ఉన్నారు కదా. మరి సూక్ష్మ జగత్తులో మరి నెగిటివ్ ఆత్మలు మరి ఏమేం ప్లాన్ చేస్తున్నారో, సూక్ష్మంగా స్థూల జగత్తును ఏం చెయ్యాలనుకున్నారో వాళ్ళ ప్లాన్ బాపూజీ కూడా గమనిస్తూ ఉంటారు. ఏదైతే సూక్ష్మ జగత్తులో హల్చల్ ఉందో అది స్థూల జగత్తులో కూడా హల్చల్ని కలిగిస్తుంటుంది. వాయుమండలం అంతా కూడా సూక్ష్మ జగత్తులో రికార్డింగ్ అయినది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు మనం పరం శాంతి అనేది వ్యాపింప చేస్తూ ఉన్నాం. ఇది స్థూల జగత్తులో, సూక్ష్మ జగత్తులోను మరి కారణ జగత్తులోనూ కూడా పరివర్తన మనం ఎందుకు తీసుకొని రాలేము అంటే మహాకాల ప్రళయాన్ని ఆపాలి. బాపూజీ అయితే అన్ని వీడియోల్లో కూడా క్లియర్గా ఇండికేషన్ ఇవ్వనే ఇచ్చారు. ఇది అవుతుంది, మీ దగ్గర 2 దృశ్యాలు ఉంటాయి, ఓ పక్కన ఆహాకారాలు, మరో పక్కన జయ జయకారాలు అని, ఒక ప్రక్కన పరివర్తన, ఇంకో ప్రక్కన మహావినాశనము అని. కానీ ఇప్పుడు పరిస్థితి మీ ఎదురుగా 2 నిమిషాల వీడియో బుద్ధిని కాస్త మార్చేసింది. మరి ఇప్పుడు ఆ ఆడియోలు బాపూజీ ఏదైతే చెప్పారో అది నేను మీకు చెప్తున్నాను. దృశ్యము తయారవుతుంది అంటే దీన్ని రక్షించుకునే ఉపాయం కూడా బాపూజీ చాలా తేలిగ్గా పాత వీడియోల్లో కూడా చెప్పారు. నేను మీకు నెమ్మది నెమ్మదిగా హైలైట్ పాయింట్స్ ఈరోజు చెప్పదలుచుకున్నాను అంటున్నారు సాక్షిబెన్. బాపూజీ ఏదైతే మరి వీడియోస్లో చెప్పారో ఫస్ట్ నేను అది మాట్లాడతాను. ఇప్పుడు చూడండి, 2018లో ఎప్పుడైతే పరివర్తన ప్రోగ్రాం మనం ప్లాన్ వేసామో అది ఎక్స్పెరిమెంట్ కానివ్వండి, లేకపోతే దృఢ సంకల్పం కానివ్వండి, అది పని జరగలేదు. చాలామంది కూడా ఆ విషయంని ఏలెత్తి ఇప్పటికి కూడా చూపిస్తూనే ఉంటూ ఉంటారు. మరి 2018 మొదలుకొని ఇప్పుడు 24 వరకు చాలా సమయం గడిచిపోయింది. మరి పరివర్తన అనుభవము అవుతూ ఉందా? బాపూజీ అయితే వీడియోల్లో చెప్పారు 2018 నుండి పరివర్తన సమయం ప్రారంభమవుతుంది అని. ఇది కరెక్ట్. బాపూజీ ఎన్నోసార్లు చెప్పారు పిల్లలకి కూడా. ఫస్ట్ సూక్ష్మంగా పరివర్తన కార్యం స్టార్ట్ అవుతుంది, తరువాత బాపూజీ స్థూలంగా జరుగుతుంది అన్నారు. మీరు కావాలంటే బాపూజీ వీడియోల్ని మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ చేసుకోండి. అందరి యొక్క ఆత్మల యొక్క అనుభవాలు కూడా మీరు విన్నారు. జ్ఞానంతో అట్లీస్ట్ కనీసం ఈ జ్ఞానంలో 6 నుండి 7 సంవత్సరాలు ఎవరైతే కనెక్ట్ అయ్యి ఉన్నారో వాళ్ళకి అన్నీ కూడా అర్థమైపోతూ ఉంటాయి. మరి 2017లో కూడా సమయాన్ని మనం చూసినట్లయితే పరివర్తన అనేది కనపడిందా? సూక్ష్మ జగత్తు వాళ్ళు లోపల ఆలోచనలు పరివర్తన అయినవి అని మనకు అర్థమవుతుంది. మనం చూస్తూ ఉన్నాము. ఇది నెగిటివిటీ కూడా పూర్తిగా పెరిగిపోయింది. అంతా కూడా ఒకరి మీద ఒకరు ఈర్ష పడుతూ ఉన్నారు. లోపల ఉంటుంది. ఇక్కడ ఆధ్యాత్మిక జాగృతి అవుతూ ఉంది అందరి లోపల. మనం కూడా చూస్తూనే ఉన్నాము. విస్తారంగా గమనిస్తూ ఉన్నట్లయితే మరి మీరు అర్థం చేసుకోండి. మనం తప్పకుండా బాపూజీ ద్వారా మనం వీడియోలను వింటూ ఉన్నాము కాబట్టి జాగృతి అనేది కావాలి. పరివర్తన సమయం బాపూజీ సదా 2018 నుండి ప్రారంభమవుతుందని చెప్పారు. సూక్ష్మంగా, తర్వాత స్థూలంగాను. ఇప్పుడు మనము పరివర్తన ప్రత్యక్ష ప్రమాణంగా కనిపించాలి, చూడాలి అని అనుకుంటూ ఉంటాము. 100% నెగిటివ్ ఉన్నది, దీనిలో కేవలం 5 నుండి 2% మాత్రమే మనం పాజిటివ్ని వ్యాపింపచేస్తూ ఉన్నాం. మరి పాజిటివ్ పవర్ ఎంత ఉంది? చాలా తక్కువ ఉంది. కేవలం మరి ఏ ఆత్మలు చేయగలుగుతారన్నారు? ఎవరైతే పరం శాంతిలో ఉంటారో, పరం శాంతి జ్ఞానం తీసుకుంటారో, మరి పరమ లైట్ పరమ తత్వం గురించి అర్థం చేసుకొని సంకల్పం చేస్తూ ఉంటారో, పరం ప్రకాశము, పరం సుఖం, పరమానందం అనేది అనుభవం పొందుతారో వాళ్ళే పరివర్తన ప్రాసెస్ని అర్థం చేసుకోగలుగుతారు. ఎంతెంతగా మరి ఓ పక్కన ఆహాకారాలు జరుగుతూ ఉంటూ ఉంటాయి. ఎందుకంటే సమయము అలా వస్తుంది. 2018 తర్వాత కూడా కోవిడ్లో మరి సమయం ఎలా ఉంది మీరందరికీ కూడా అనుభవమే. మరి ఏమన్నా జాగృతి అయినట్టు కనిపించిందా? లేదు. ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా మరి 2 సంవత్సరాల తర్వాత మరి ఎలా ఉన్నది పరిస్థితి? ఇంట్లోనే కూర్చొని కూర్చొని భగవంతుణ్ణి వెతికారా? వాళ్ళ ఆలోచనలు అప్పుడు ఒక రకంగా ఉన్నాయి, ఇప్పుడు ఒక రకంగా ఉన్నాయి. అక్కడక్కడ వారి యొక్క స్పిరిచువల్ మరి ఇన్వెస్టిగేషన్, పరిశీలన, పరిశోధన ఏమీ పెరగలేదు. అప్పుడు కాసేపు భయాందోళనలో ఉన్నారు, ఏదో ఆధ్యాత్మికం జ్ఞానం విన్నారు, మళ్ళీ యథాప్రకారం సిద్ధిరస్తు. ఇంకా కొంతమంది అయితే ఇంట్లో కూర్చొని కోవిడ్లో కొట్టుకోవటాలు, ఇంట్లో తిట్టుకోవటాలు, భార్యాభర్తల తగాదాలు, పిల్లలతోటి ఇంట్లో ఏం తోచక అలాగా చేసి టైం వేస్ట్ చేసుకున్నారు. తమ తమ ఆత్మ క్వాలిటీ అనుసారంగా, ఆత్మ లక్ష్యం అనుసారంగా వారి వారి కర్మలు ఎవరైనా సరి చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అందరికీ ఫ్రీ will ఉంది, అందరూ కూడా వారి వారి ధారణలు వాళ్ళు చేయాల్సిందే. మరి ఈ స్పిరిచువల్ ఎవరి కోసము? ఎక్కువలో ఎక్కువ మన సమయాన్ని మనం చూసుకోవాలి. కేవలం ఒకటే చెప్తున్నారు బాపూజీ, ఏది ట్రైలర్ వేస్తూ ఉన్నాము, ఏ విధంగా దేశం యొక్క పరిస్థితిని చూడటంతో, మరి ప్రపంచ వాతావరణ పరిస్థితులను చూడటంతో బాపూజీ కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే ధర్మ, జాతి, మత, గురు గోసాయి వీళ్ళందరికీ కూడా మరి వచ్చే సమయం ఎలా ఉంటుందో వాళ్ళకేమీ తెలీదు, వాళ్ళేమి ఎవరిని రక్షించను లేరు. కేవలం మీరు మీ ఆత్మ జాగృతిని చేసుకొని స్వపరివర్తన అయ్యి విశ్వ పరివర్తన చేసుకుంటేనే మీకు రక్షణ అనేది లభిస్తూ ఉంటుంది. బాపూజీ దీని గురించి కూడా చెప్పడం జరిగింది క్లియర్గా. మరి ఏం చెప్పారు అంటే ఒక వీడియోలో కూడా చెప్పారు, ఆత్మలు పరం ప్రకాశాన్ని తీసుకోలేవు, అందుకని వాళ్ళు హైయెస్ట్ పవర్ వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర పవర్ లేని కారణం వల్ల మెల్ట్ అయిపోతూ ఉంటారు. పైనుండి ఒక పవర్ ఇవ్వటం జరిగింది బేహద్దు పరంపిత, ఆ పవర్ని మరి తీసుకోలేకపోయారు. రెండోది సూక్ష్మ జగత్తు ఆత్మలు కూడా మరి మధ్యలో ఇంటర్ఫేర్ అయ్యారు, వాళ్ళు పవర్ తీసేసుకున్నారు అని కూడా చెప్పారు. అందుకని ఇప్పుడు మరలా రేపు పవర్ వచ్చినప్పుడు ఎలా ఉంటుందని చేతావని ఇస్తూ ఉన్నారు. ఏ వస్తువైనా సరే ఆత్మల్లో చాలా హల్చల్ని తీసుకొని వస్తూ ఉంటుంది. బాపూజీ కూడా అందుకనే అటెన్షన్ ఇప్పిస్తూ ఉన్నారు. ఆత్మస్వరూపంలో లేకపోతే మీకు పరం లైట్ అనేది లభించదు. ఆ సమయంలో ఎప్పుడైతే బాపూజీ మరి చెప్పారో అది కూడా హల్చల్ని తీసుకొచ్చింది. మరి ఆ తారీఖున జనవరి 18 దగ్గరలో వచ్చేటప్పటికి ప్రజల్లో చూసాము, బాహ్య పిల్లలు కూడా చూశారు మరి మెజారిటీ ఎలా ఉన్నది అని. హ్యూమన్ మెంటాలిటీ ఏంటి, మెంటాలిటీ ఎలా ఉంటుంది అంటే తేలిగ్గా పొందాలి, నేనేమి కష్టపడకూడదు అనుకుంటారు. ఒకానొక సమయంలో మరి బాపూజీ అన్ని తేట తెల్లం చేశారు. నేను ఇది ఏదైతే చెప్తూ ఉన్నానో ఇప్పటి వరకు మీరు వీడియోల్లో కూడా విని ఉంటారు, మళ్ళీ ఒకసారి రివిజన్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే చాలామంది ఏమంటే మేము చాలా అలసిపోయాము, మా జీవితంలో అలసిపోయాము, ఇంకెంతకాలం ఉండాలి, ఏమి చెయ్యాలి, జ్ఞానము మరైతే వింటూనే ఉన్నాము, బేహద్దు పరమ జ్ఞానాన్ని పొందినా మా లోపల పరం శాంతి అనేది వస్తున్నా కానీ ఈ బాపూజీ వీడియోల ద్వారా మరి మేము ఏం చెయ్యాలో మాకు అంతు పట్టడం లేదు అని అంటూ ఉంటారు. ఎందుకంటే మీరు అన్నీ విట్నెస్ చేస్తూ ఉన్నారు, మంచి చెడు పరిస్థితులు అన్నీ కూడా మీరే సాక్షిభూతులు. మీ లోపల పరం శాంతి వచ్చిందా? ఎప్పుడైతే పరం శాంతితోటి పరం లైట్లోకి మీరు వెళ్ళిపోతారో ఈ భూమిని వదిలేసి వెళ్ళిపోవటం జరుగుతుంది. మీరు అలసిపోయారు, శరీరం అలసిపోయింది, మీరు పని చేసి కూడా అలసిపోయారు, రోజు ఇదే పనిగానే ఉంది, ఇంట బయట ఆఫీస్లో అందరితోటి కూడా పని చేయిస్తూనే ఉన్నాము, అలసిపోయాము. ఇక మేము కోరుకున్న విధంగా పరివర్తన అవుతుందా, అవ్వకపోతే మరి ఎలాగా అనేటువంటి మాట మీ లోపల మొదలెత్తుతూ ఉంది. ప్రపంచం మొత్తం పరివర్తన కావాలి, మల్టీవర్స్ పరివర్తన కావాలి, కర్మల చక్రం కూడా సమాప్తం కావాలి. మల్టీవర్సు ఇంకా తయారు చేయకుండా వాపసు పంచతత్వాల ప్రపంచంలోకి రానీయకుండా మరి మృత్యులోకంగా తయారు కాకుండా చెయ్యాలనే బాపూజీ లక్ష్యం. ఎంతవరకు అయితే మీరు కూడా ఈ సంకల్పంతో కనెక్ట్ కారో అంతవరకు కూడా మరి మీకు కూడా టెన్షన్లు ఉంటూనే ఉంటాయి. మీ యొక్క స్టేట్ ఆఫ్ కాన్షియస్నెస్ మైండ్లో ఎలా ఉంటుందో, మీ స్టేజ్ ఎలా ఉంటుందో అదే విధంగా మీకు మీ బంధుమిత్రులు కనపడుతూ ఉంటారు, పరిస్థితులు వాతావరణం కూడా కనపడుతూనే ఉంటుంది. శాంతి పరం శాంతిలో ఉండకపోతే మీ లోపల పరివర్తన అనేది ఏదైతే బాపూజీ కావాలని కోరుకుంటున్నారో అది కాదు. మరి దీనికి సంబంధించిన జ్ఞానం అయితే బాపూజీ ఇచ్చేశారు. మహాకాల ప్రళయం ఒకవైపు, మరి రెండో వైపు జై జైకారాలు ఉంటూ ఉంటాయి. బాపూజీ ఇలా ఎందుకు అంటున్నారు, డైరెక్ట్గా చెప్పవచ్చు కదా అని కొందరు అడుగుతూ ఉంటారు. మరి బాపూజీ మీకు కూడా పరీక్ష పెడుతున్నారు అనుకోవాలి. ఒక వీడియోలో కూడా చెప్పారు కదా, ఆ వీడియో మరి ప్రళయము ని ఎవరు, ఈ మహాకాల ప్రళయం నుండి ఎవరు రక్షించబడతారు, పార్ట్ 1, 2 కూడా చేశాము. దానికి 4-5 పార్ట్స్ లాగా కూడా తెలుగులో, హిందీ తెలుగు వీడియోలుగా మనం పెట్టుకున్నాము. మరి మీరు అవన్నీ తెలుగు ఛానల్లో కూడా చూడండి. బాపూజీ ఏం చెప్పారు అంటే మరి చిన్న చిన్న వీడియోలు చేసి పెట్టండి, అప్పుడు చూస్తారు అని కూడా అన్నారు. కాబట్టి మహాకాల ప్రళయములో ఎవరు ఎలా రక్షించబడతారు? 40 మరి మీరు పురుషార్థం చేసేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోండి, రీక్యాప్ చేసుకోండి, మళ్ళా మరలా వినండి. బాపూజీ ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తూనే ఉన్నారు తన ప్లాన్ని చేంజ్ అండ్ రీఫైనింగ్, రీచేంజ్. జ్ఞానం మారితే ప్లాన్ మారుతుంది, రీచేంజ్ అయిపోతుంది, రీఫైన్ అవుతుంది కూడా అన్నారు. ఇది మురళీ పాయింట్ కూడా ఉంది, అవ్యక్తవాణిలో కూడా చెప్పారు. రీఫైన్ చేయటం ఎవరు చేయగలరు? పైన పరంధామంలో ఉన్న సాకారంగా లేని ఆయన, సాకారంగా ఉన్న ఆయన సూక్ష్మ జగత్తులో ఏమేమి చేంజెస్ చేస్తూ ఉన్నారు, ప్రపంచ పరిస్థితి కూడా అలాగే మారుతూ ఉంది. ఈ లెక్కతోటి ఈ ప్రాసెస్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు మీరు చూడండి, చాలా సాధారణమైన విషయము. ఈ యొక్క ప్రాసెస్ ఎప్పుడు ఒకే రకంగా ఉండదు, ఫిక్స్డ్ జ్ఞానం కాదు. అంటే బ్రహ్మాండంలో మార్పులు జరుగుతున్నప్పుడు బాపూజీ జరిగే మార్పుల జ్ఞానం చెప్తారు. బ్రహ్మాండము, యూనివర్స్, గెలాక్సీల్లో కూడా situations, powers up and down చేస్తూ ఉన్నారు, అవుతూ ఉన్నాయి. మరి మళ్ళా అవి కూడా వైండప్ అవ్వటం, మళ్ళా క్రియేషన్ చేయటము కూడా జరుగుతూ ఉంది. అప్పుడు ఆటోమేటిక్గా మరి ప్లాన్ మారిపోతూ ఉంటుంది కదా. ఎలాగా సమయం మారుతూ ఉంటుందో ప్లాన్ కూడా మారుతుంది. సమయంతో పాటు బుద్ధి కూడా ప్రజల్లో మార్పు వస్తుంది. సమయంతో పాటు వృత్తులు, ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. ఏ విధమైన పరిస్థితుల్లో తత్వాలు మారుతూ ఉంటాయో దాని లెక్కతోటి ప్లాన్ కూడా మారుతూ ఉంటుంది. బాపూజీ అంటున్నారు, ఫస్ట్ 4 కళల పవరు వేయమని, తర్వాత 10 కళల పవరు వెయ్యండి, మల్టీవర్స్లో పూర్తిగా మారుద్దాము అని. బాపూజీ ఇప్పుడు యోగ విధానంలో బేహద్ యోగం చేసేటువంటి పిల్లలకి, బేహద్ పిల్లలకి 20 కళల పవర్ని, పరం ప్రకాశాన్ని మరి మల్టీవర్స్లోకి వెయ్యండి, మొత్తం పరం లైట్గా మారిపోతుంది అని చెప్పడం జరిగింది. మరి ఒక వీడియోలో ఇంకొచ్చింది అనుకోండి, 100 కళల ఒక కళ అంటే మెజర్మెంటు పవరు, 100 కళల అగ్ని తోటి ఈ మహాకాల ప్రళయము, 100 కళల మహాకాలాగ్ని వస్తుంది, మొత్తం దగ్ధమైపోతుంది అని కూడా చెప్పారు. మరి అప్పుడు 20 కళల కంటే కూడా ఎక్కువ పవర్ఫుల్ ఆత్మలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే రక్షించబడతారు. బాపూజీ ఈ విషయాన్ని కూడా చక్కగా చెప్పడం అనేది జరిగింది.
ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఎప్పుడైతే ఫస్ట్ టైం చెప్పారో క్రియేట్ ఇంకా మళ్ళా చెయ్యరు ఇట్లాంటిది అని, మూడోసారి కూడా క్రియేట్ చేశాడు. 2 సార్లు వైండప్ చేసి 100 కళల మహాశివుడు మూడోసార్లు మళ్ళా సర్జన చేశాడు. మరి సర్జన విసర్జనలో మల్టీవర్స్లో కూడా పూర్తిగా పవర్ లాస్ అయిపోయింది. అందుకనే బాపూజీ అసంభవ కార్యాన్ని సంభవం చేయటం కోసమే వచ్చారు. అసంభవ కార్యం అంటూ అందరూ వదిలేశారు. ఎవరు దీని గురించి పట్టించుకోలేదు, ఎవరికి ప్లాన్ లేదు, ఎవరి దగ్గర పవర్ లేదు చేయటానికి. అందుకనే బాపూజీ సంభవం చేయటానికే రకరకాల ప్లాన్లు వేస్తూ ఉన్నారు, పిల్లల్ని అలర్ట్నెస్ చేస్తూ ఉన్నారు. మీరు పరం శాంతి అనే ఒక్క మహామంత్రంతో పరివర్తన తీసుకురావాలి. శాంతి నుండే అన్నీ కూడా మారిపోతాయి. శాంతి నుండి ప్రపంచం వ్యక్తం నుండి అవ్యక్తమైపోతుంది. ఈ పరం శాంతి తోటే ప్రపంచం వ్యక్తం నుండి అవ్యక్తమైపోతుంది. తత్వాల పరివర్తన కూడా అవుతాయి, కలహ క్లేశాలు కూడా మారిపోతాయి. ఫస్ట్ అసంభవం అనుకున్న తర్వాత సంభవంగా ఈ కార్యం కావచ్చు. మరి అసంభవం నుండి సంభవం చేయటం భగవంతుడి యొక్క పని. కాలచక్రం ఏదైతే ఉందో అది మళ్ళా రాకూడదు. అంటే సత్యత్రేత ద్వాపర కలియుగాలు ఇంక ఇదే పన ఎన్నిసార్లు తిరిగింది, ఎన్నిసార్లు కాలచక్రం. బ్రహ్మకు 50 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ పరార్థంలో కూడా మరి 6 మన్వంతరాలు పూర్తయింది. 7వ మన్వంతరంలో ఉన్నాం, 28వ చతుర్యుగం. మరి ఇంతకాలం జరిగింది కదా. అలాగే కాబట్టి ఇలా కాదు, మహాపరివర్తన చెయ్యాలి. పరివర్తన కూడా కాదు, మహాపరివర్తన అని కాలచక్రాన్ని మనం ఆపాలి అంటే పరివర్తన చెయ్యాలి అని చెప్పారు. దీని తర్వాత వాపసు ఇక ఏ యుగము ఈ భూమి మీదకి రానే రాదు. మొత్తం కూడా అమరలోకంగా అయిపోతూ ఉంది. ఫస్ట్ టైము మరి బాపూజీ యొక్క ప్రాసెస్ను ప్లాన్ వేస్తూ ఉన్నారు, మరి రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉన్నారు. మీరు ఈ వీడియోలను మంచిగా చూడండి, అర్థం చేసుకోండి. బాపూజీ అయితే నాలెడ్జ్ ఇచ్చారు, దాని తర్వాత విషయము మీరు దాన్ని అర్థం చేసుకుని, జీర్ణం చేసుకుని, ధారణ చేసి మరి సేవ చేసేదాన్ని బట్టి మీ యొక్క పురుషార్థము రిజల్ట్ అనేది ఉంటుంది. పూర్తి జ్ఞానము మరి ఉన్నది. సంస్థ యొక్క ఉద్దేశం కూడా జోడించబడి ఉంటుంది. మధ్య మధ్యలో ఒక్కోసారి బాపూజీ చెప్తూ ఉంటారు. టైటిల్ మీరు కూడా చూశారు కదా ఎలా ఉన్నదో. సూక్ష్మంగా 2 సూక్ష్మ ఆత్మలు మరి సాకారి ఆత్మలను తప్పింపచేస్తూ ఉన్నాయి. బాపూజీ 9 నెలలు క్రితం ఏదైతే వీడియోలో చెప్పారో ఆల్మోస్ట్ ఒక సంవత్సరం ముందు వీడియోనే కదా. బాపూజీ కూడా అన్నారు ఈ సమయం చాలా నాజూగ్గా నడుస్తూ ఉంది అని.
దాని విస్తారం కూడా చెప్పడం జరిగింది. మహాకాల ప్రళయము వినాశనము జరుగుతుంది, సాకారము సూక్ష్మంగా రెండూ కూడా సమాప్తమవుతుంది. ఆ సమయం లోపల ఇక ప్రశ్న అనేది రానే రాదు అని కూడా అన్నారు. ఇంకా కొన్ని వీడియోస్లో మరి హ్యూమన్ మల్టీవర్స్ ఎలా ఉంది, సివిలైజేషన్ ఎలా ఉంటుంది, మనం వాటిని స్వీకరించకపోతే, చేంజ్ని మనం ఆస్వాదించకపోతే వెంటనే పరివర్తన అనేది కాదు, ఫటాఫట అయ్యేది కాదు. ఒక నెగిటివ్ ధారణ మన మనసులో పెట్టుకుంటే దాని చక్కర్లోనే మరి పాజిటివ్నెస్ని మర్చిపోతాము. బాపూజీ అయితే ఫస్టే ఉపాయం చెప్పారు, నేను ఈ విషయాన్ని చెప్తున్నాను అని. అంటే ఈ విషయం ముందు వీడియోలో కూడా మహాకాల ప్రళయం వస్తుంది అని అంటే ఎవరు తీసుకొని వస్తారు, ఎలా వస్తుంది అనే విషయాన్ని కూడా బాపూజీ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు పురుషార్థం చేయండి. దీనికి సంబంధించిన వీడియో నెక్స్ట్ పార్ట్ మనము మళ్ళా తర్వాత విందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం మహాశాంతి మహాశాంతి. మరి మీకు ఇంకా అర్థం కావాలి అంటే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క మొబైల్ని ఉపయోగించండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి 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 మహాశాంతి.